మన ప్రార్థనలకు జవాబులు పొందుకోవాలంటే మనము ఎలాంటి ప్రార్థనలు చేయాలి? దేవునికి ఎలా ప్రార్థన చేయాలి? పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 32వ అధ్యాయము 22వ వచన భాగం నుండి 32వ వచనం వరకు. యాకోబు దేవుడు చెప్పిన మాట ప్రకారము తన పితరుల దేశమునకు వెళుతుండగా ఏశావు వస్తున్నాడని తెలిసి చాలా భయపడ్డాడు. ఆ భయముతో దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. యాకోబు ప్రార్థన చేసిన విధానం ఇలాగుంది. మొదటిగా యాకోబు ఏకాంతంగా ప్రార్థన చేశాడు. మన ప్రార్థనలకు జవాబు రావాలంటే మొదటిగా మనం చేయవలసిన పని ఏకాంతంగా ప్రార్థన చేయాలి. ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనంలో యాకోబు ఏకాంతంగా ప్రార్థన చేశాడు. తన కుటుంబం అంతటినీ పంపివేసి యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. దేవుని దగ్గర ఏకాంతంగా తెల్లవారు వరకు ప్రార్థన చేశాడు. ఏకాంత ప్రార్థన మన జీవితాలలో అనేక ఆశీర్వాదాలను తీసుకొస్తుంది. శిష్యులు ఏకాంతమున ప్రార్థన అడిగినప్పుడు వారి ప్రశ్నలకు జవాబు దొరికింది. మార్కు సువార్త 9వ అధ్యాయము 28వ వచనం, 29వ వచనం. అంతేకాకుండా భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు ప్రభువు బోధించాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వచనం నుండి 51వ వచనం వరకు. యాకోబు ఏకాంతంగా ప్రార్థన చేశాడు. అతని జీవితం మార్చబడింది. మనం ఏకాంతంగా ప్రార్థన చేసినప్పుడు మనం అనేకమైన ఆశీర్వాదాలను పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, మన జీవితం మార్చబడుతుంది. రెండవదిగా యాకోబు పట్టుదలతో ప్రార్థన చేశాడు. ఆదికాండము 32వ అధ్యాయం 26వ వచనం, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని యాకోబు పట్టు వదలక ప్రార్థన చేశాడు. దేవుడు ఆశీర్వాదం ఇచ్చే వరకు లేక జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేశాడు. ప్రభువు చెప్పిన మాట కూడా ఇదే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో. కనుక మనము పట్టు వదలకుండా ప్రార్థన చేసేవారంగా ఉండాలి. యాకోబు తన ప్రార్థనలో ఆశీర్వాదం పొందుకోవడానికి పట్టు విడవకుండా ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఆశీర్వాదం తీసుకువచ్చింది. మూడవదిగా యాకోబు తన స్థితిని ఒప్పుకుంటూ ప్రార్థన చేశాడు. ఆదికాండము 32వ అధ్యాయం 27వ వచనం, ఆశీర్వదించమని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు బదులుగా నీ పేరేంటి అని అడిగాడు.
ఈ ప్రశ్న తన గతాన్ని గుర్తు చేసి ఉండవచ్చు. ఒకప్పుడు తన తండ్రి అదే ప్రశ్న అడిగితే అబద్ధం చెప్పాడు, ఆదికాండం 27వ అధ్యాయము 18, 19 వచనాల్లో. కానీ ఇప్పుడు అలా చెప్పలేదు. తాను ఎవరో స్పష్టంగా దేవునికి తెలియజేశాడు. దాని ఫలితంగా ఆ రోజున తన జీవితాన్ని దేవుడు మార్చాడు. యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ముగింపులో మన ప్రార్థనలకు జవాబు పొందుకోవాలంటే ఇటువంటి ప్రార్థనలు చేసే అనుభవం మనం కలిగి ఉండాలి. ఏకాంతంగా మనం ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, మన స్థితిని ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మన ప్రార్థనలకు జవాబు రావాలంటే యాకోబు చేసిన ప్రార్థనలో ఉన్నటువంటి ఈ మూడు విషయాలు మనం ప్రార్థించగలగాలి. ఒకటి, యాకోబు ఏకాంతంగా దేవునికి ప్రార్థన చేశాడు. రెండవది, పట్టుదలతో ప్రార్థన చేశాడు, తన స్థితిని ఒప్పుకుంటూ ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలకు కూడా జవాబు రావాలంటే మనము ఈ రీతిగా ప్రార్థన చేసి దేవుని దగ్గర జవాబులు పొందుకునేవారుగా ఉండాలి. దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుకునేవారుగా ఉండాలి. కనుక యాకోబు చేసిన ప్రార్థనలో ఈ మూడు అనుభవాలు మనం కలిగి ఉండాలి. ఏకాంతంగా ప్రార్థించాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. మన పరిస్థితి, మన స్థితిని ఒప్పుకుంటూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనలకు జవాబులు ఇస్తాడు. మన ప్రార్థనలకు మనం జవాబులు పొందుకుంటాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.